అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 24. జేమ్స్ చెప్పిన మాటలకి ఒకవైపు బాధ, ఇంకోవైపు కోపం ఒక్కసారిగా కట్టలు తెంచుకున్నాయి. Thank you అన్నయ్య, thank you so much అంటూ అద్వైత్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రూమ్కి వెళ్ళిపోయింది. ఇక గిల్ట్ ఫీలింగ్తో ఆ రూమ్ నుండి బయటకు రాలేదు. శారద కుక్ చేసిన ఫుడ్ కూడా తన రూమ్కే తీసుకెళ్ళింది. ఏమైందిమా, ఎందుకలా డల్గా ఉన్నావు అని ప్రేమగా అడగగానే కళ్ళల్లో నీళ్లు చేరాయి. సారీ ఆంటీ, మిమ్మల్ని చాలా మాటలు అన్నాను అంటూ ఆమెను హత్తుకుంది. అయ్యో నువ్వేమన్నావమ్మా, ఎందుకంత బాధపడుతున్నావు? లేదాంటీ, మీరొక మంచి అబ్బాయికి జన్మనిచ్చారు. మీ కొడుకుని చాలా మాటలు అన్నాను, రియల్లీ సారీ ఆంటీ. నేనేం బాధపడలేదు, కానీ నువ్వు ఇలా బాధపడి నన్ను బాధపెట్టకు అని తల నిమురుతూ అంటుంటే, అయినా నేను మీకు ఏమవుతానని నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు, ఎందుకు నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు? ప్లీజ్ చెప్పండి ఆంటీ, నేను మీకు ఏమవుతాను, ఎందుకు ఇంతలా ప్రేమిస్తున్నారు? నేను నష్టజాతకురాలిని, నాతో పాటు ఉంటే మీరు కూడా ఇబ్బందులు పడతారు. నన్ను వదిలేసి వెళ్ళిపోండి ఆంటీ, నా బాధలేవో నేనే పడతాను అంటున్న జ్వాల బుగ్గ మీద చేయి పెట్టి నిమురుతూ, వాడు నిన్ను వదిలేయడమా? అస్సలు వదలడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి వాడికి కోపం తెప్పించుకో తల్లి. అయినా వాడి గురించి నీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు? తెలుసుకోవాలని ఉంటే ఎలాగైనా తెలుస్తుందంటీ. సర్లే అదంతా వదిలేసి డిన్నర్ చెయ్యు, అసలే చాలా వీక్గా ఉన్నావు అంటూ ప్లేట్లో రైస్ పెట్టి ఆమెకి ఇష్టమైన కర్రీస్ వేసి తినిపిస్తూ ఉంది. తల్లి ప్రేమని నోచుకొని జ్వాలకి ఆమె అంత ప్రేమగా తినిపిస్తుంటే చెమ్మచెరిన కళ్ళతో చూస్తూ నోరు తెరిచింది. ఆమె కన్నీటిని తుడిచి, ఈ కన్నీళ్ళు ఇంకోసారి కనిపించకూడదు అని చెప్పి కొసరి కొసరి తినిపించింది. కడుపుతో పాటు మనసు కూడా నిండిపోయింది ఆమెకి. ఇక శారదతో కలిసి హాల్లోకి వెళ్ళింది. అయ్యో మర్చిపోయాను, మీరు తిన్నారా ఆంటీ? వాడు వచ్చాక తింటాను తల్లి అనింది. వాడు అనగానే అద్వైత్ని ఉద్దేశించి అంటుందని జ్వాలకి ఏదో డిఫరెంట్ ఫీలింగ్ వచ్చింది అతని మీద. ఇంకా ఆంటీ మీ గురించి చెప్పండి అని అడిగింది. అంటే బాబు గురించి చెప్పమని పాప ఉద్దేశం అన్నమాట. నా గురించి చెప్పడానికి ఏముందమ్మా, నాకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు అబ్రాడ్ వెళ్ళి చదువుకొని అక్కడే సెటిల్ అయ్యాడు. నా చిన్న కొడుకు అద్వైత్ ధ్రువన్, వీడు కొన్ని రోజులు అబ్రాడ్ వెళ్ళి మాస్టర్స్ చేశాడు. వాడికి దేశం మీద ఉన్న పిచ్చికి మిలిటరీలో కొన్ని రోజులు వర్క్ చేసి తర్వాత నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాడు. ఇటు బిజినెస్ని అటు మన దేశాన్ని చూసుకుంటున్నాడు అని చెబుతుంటే గర్వంగా అనిపించింది జ్వాలకి. నేనొకటి అడుగుతాను, నిజం చెప్పండి ఆంటీ.
నన్ను ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నాడు? నేనొక మామూలు అమ్మాయిని అంటున్న జ్వాల మాటలకి నవ్వి, నువ్వొక మామూలు ఆర్డినరీ అమ్మాయి కాదు. The king of entire Dhruvans business world. కన్స్ట్రక్షన్స్తో మొదలుకొని software, petroleum, fashion world, clothes, restaurants, biggest malls, airlines, shipyard, అలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో. ఈ ధ్రువన్స్ బిజినెస్లు అన్నింటికీ వారసురాలివి. Not a ordinary girl. World top బిజినెస్కి నువ్వే అధిపతివి అని చెప్పగానే బుర్ర గిర్రున తిరిగింది జ్వాలకి. ఏంటసలు ఏమంటున్నారు? నాకేం అర్థం కాలేదు. నేను వారసురాలేంటి? ఈ బిజినెస్లన్నీ నా పేరు మీదకి ఎలా వచ్చాయి? నీకొక విషయం తెలుసా జ్వాల? మీ నాన్నగారు అద్వైత్ చాలా మంచి ఫ్రెండ్స్ మిలిటరీలో. ఆయన రిటైర్మెంట్ తీసుకున్నాక నా కొడుకు కూడా రిటైర్ అయ్యాడు. వాడు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా పనిచేస్తూ మీ నాన్నగారు నందాకి హెల్ప్ చేసేవారు. రిటైర్మెంట్ తీసుకున్నా కానీ కేవలం అద్వైత్ నందా ఆశయం కోసం మీ నాన్నగారు పనిచేశారు. మన దేశంలో ఒక్క తీవ్రవాది కూడా లేకుండా చేయాలన్నది నా కొడుకు కోరిక. ఆ కోరికని నెరవేర్చడానికి అండర్ కవర్ ఆపరేషన్ చేసి టెర్రరిస్టుల గురించి తెలుసుకొని ఇన్ఫర్మేషన్ అందించేవాడు. ఒక్కొక్కడిని చీడపురుగులని ఏరిపారేసినట్లు ఏరిపారేసేవాడు. మన దేశం మీద కన్ను పడకుండా ఇండియా అంటే వణుకు పుట్టేలా చేసి చంపేశాడు అద్వైత్ నంద. అతని గురించి ఇంకా ఎవరికీ తెలీదు. సీక్రెట్ ఏజెన్సీగా పనిచేస్తున్నాడు. తెలిస్తే మన దేశానికే ప్రమాదం. నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు. అందుకే బిజినెస్లో ధ్రువన్స్ అని ఉంటే మిలిటరీ ఆఫీసర్గా అద్వైత్ నందా అని ఉంటుంది. అందుకే బిజినెస్ పరంగా ఇటు టెర్రరిస్టుల పరంగా వాడిని చంపడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఆ రోజు కూడా అద్వైత్ని చంపడానికి టెర్రరిస్టులు ప్లాన్ చేయడంతో ముందుగా గ్రహించిన మీ నాన్నగారు వెంటనే ఎక్కడ చంపుతున్నారో అక్కడికి చేరుకొని అద్వైత్ని కాపాడడానికి వెళ్ళారు. అక్కడ అద్వైత్ని షూట్ చేస్తుండగా మీ నాన్నగారు వాడి వెనుక ఉన్న టెర్రరిస్ట్ని షూట్ చేశారు. అదే టైంలో మీ నాన్నగారు వెనక నుండి ఇంకొకడు మీ నాన్నని షూట్ చేస్తుండగా అది గమనించిన అద్వైత్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ బుల్లెట్ మీ నాన్న గుండెల్లో దిగిపోవడం, అద్వైత్ వెనుక ఉన్న వారిని షూట్ చేయడం, ఇదంతా ఏకకాలంలో జరిగాయి. అందుకే అందరికీ అద్వైత్ చంపాడని చూసిన వాళ్ళు కూడా గట్టిగా నమ్మారు. అక్కడ జరిగేది చూసిన వాళ్ళకి అలాగే అర్థమైంది అని చెబుతున్నప్పుడు రోమాలు నిక్కబొడుచుకున్నాయి జ్వాలకి. జేమ్స్ తండ్రిని చంపలేదు అని చెప్పాడు కానీ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అద్వైత్ని అల్లుడుగా చేసుకోవాలని మీ నాన్న ఆశపడ్డారు. కానీ ఆ కోరిక నెరవేరకుండానే చనిపోయారు. మరి బిజినెస్లు అన్నీ నా పేరు మీద ఎందుకు స్టార్ట్ చేశారు?
దీనికి రెండు కారణాలున్నాయి. వాడికి నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ, చిన్నప్పటి నుండే నిన్ను ప్రేమించడం అలవాటు చేసుకున్నాడు. వాడి బ్రెయిన్లో నువ్వు ముద్రించుకుపోయావు. వాడికంటే నిన్నే టాప్లో ఊహించుకునేవాడు. సో ఇవన్నిటికీ వారసురాల్ని చేశాడు మీ నాన్నగారి సహాయంతో. ఇంకో కారణం ఏంటంటే అద్వైత్ ధ్రువన్, అద్వైత్ నంద ఒక్కరే అని తెలిస్తే తన బిజినెస్కి ప్రాబ్లం అవుతుందని ఇలా చేశాడు. అందుకే నీకు వేరే కాలేజ్లో సీట్ వచ్చిన మీ నాన్నగారు ఈ కాలేజ్లోనే జాయిన్ చేశారు. అదేంటి, ఈ కాలేజ్లోనే సీట్ వచ్చింది కదా? లేదమ్మా, మీ నాన్నగారు నీకు అలా చెప్పారు. ఏజే అంటే అద్వైత జ్వాల ఇంజనీరింగ్ టెక్నాలజీ అని చెబుతుంటే ఆశ్చర్యానికి గురైంది. అవును ఆంటీ, నాకు కూడా డౌట్ వచ్చింది. మా ఐడి కార్డులో అద్వైత జ్వాల అని సైన్ ఉంటుంది. కాలేజ్ చైర్మన్ అద్వైత్ సర్నా? అవును. సర్లే, ఇక వాడి గురించి తెలుసుకుంది చాలు, కానీ నువ్వు వెళ్ళి పడుకోమా. లేదంటీ, మీరు చెప్పిన మాటలకి నాకు నిద్ర రావట్లేదు. చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అయినా తను వెళ్ళి చాలాసేపు అవుతుంది. నాకెందుకో చాలా టెన్షన్గా ఉందంటీ. ఇంకా ఎందుకు రాలేదు? వాడికి ఇదంతా మామూలే తల్లి, నువ్వేం టెన్షన్ పడకు. ఒక్క పని కాదు కదా, చాలా పనులు ఉంటాయి. అయినా సరే నేను వెళ్ళనాంటీ, ఆయన వచ్చాకే వెళ్తాను. మీరు కూడా ఇంకా తినలేదుగా, నాకు నిద్ర కూడా రావట్లేదు అనుకుంటూ అక్కడే సోఫాలో కూర్చుంది. తన వెనక ఇంత జరుగుతుందని ఆమెకు ఏమాత్రం డౌట్ రాకుండా అసలు చాలా మేనేజ్ చేశాడు అతను. ఆలోచనలు మామూలుగా తిరగడం లేదు. అసలు బ్రెయిన్ అంతా పిచ్చి పట్టినట్లుగా ఉంది. ఇన్ని రోజులు హంతకుడు హంతకుడు అని చాలా మాటలు అన్నాను. ఇప్పుడు అతనికి నా ముఖం ఎలా చూపించాలి అని చేతులు నలుపుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న శారద, ఏమైందమ్మా, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు? ఏం లేదంటీ, మీ కొడుకు గురించి తెలియక నానా మాటలు అన్నాను. ఇప్పుడు అతనికి నా ఫేస్ ఎలా చూపించాలో అర్థం కావట్లేదు. నీకు తెలీదు కదా, పర్వాలేదులే, వాడు అలాంటివి పట్టించుకోడు. అంతలో ఏదో గుర్తొచ్చిన దానిలా, మీ కొడుకు నన్ను ప్రేమించాడా? ఎప్పుడు, ఎలా అని అడుగుతున్న జ్వాల మాటలకి నవ్వుతూ ఏదో చెప్పబోయేంతలో టక్ టక్ అంటున్న సౌండ్ వినిపించగానే అతన్ని ఎలా ఫేస్ చేయాలో భయం వేసి టక్కున జ్వాల తన రూమ్లో దూరిపోతే లోపలికి వచ్చిన అద్వైత్ అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్న జ్వాలని చూసి ఏంటి అలా పారిపోతుంది అనుకుంటూ తల్లి దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా అది అలా పరిగెడుతుంది? ఏం లేదు నాన్న, ఊరికే, నువ్వు కూర్చో వడ్డిస్తాను అనింది. అద్వైత్ హ్యాండ్ వాష్ చేసుకుని కూర్చుంటే శారద అతనికి వడ్డించడంలో పడింది. తను తినిందా అన్నాడు. డోర్ చాటు నుండి చూస్తున్న జ్వాల నవ్వుకుంది.
తినింది నాన్న, నువ్వు కూర్చో అంటూ తనని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఇక ఇద్దరు తినేసి శారద డైనింగ్ టేబుల్ సర్దుతుంటే అద్వైత్ జ్వాల ఏం చేస్తుందో చూడ్డానికి తన రూమ్కి వెళ్ళాడు. తనని అప్పటి వరకు అబ్జర్వ్ చేసిన జ్వాల అతను రూమ్ వైపు వస్తుండడం చూసి ఫాస్ట్గా వెళ్ళి బెడ్ మీద పడుకున్నట్లు యాక్టింగ్ చేస్తుంది. అద్వైత్ లోపలికి వచ్చి పడుకున్న జ్వాలని చూసి ఆమెకి డిస్టర్బ్ కాకుండా చైర్ లాక్కొని కూర్చున్నాడు. ఆమెని అలాగే చూస్తూ ఉన్నాడు. క్యూట్గా ఉన్న ఫేస్ని చూస్తూ ముద్దు పెట్టకుండా ఉండలేకపోయాడు. కాస్త ముందుకు వంగి ఆమె నుదుటిపై పెదవులు తాకించగానే టక్కున కళ్ళు తెరిచి చూసింది. అలా తెరుస్తుందని అనుకొని అద్వైత్ షాక్ అయ్యాడు. అతను అలాగే షాక్గా చూస్తుండడంతో జ్వాల అంత దగ్గరగా ఉన్న అతన్ని చూస్తూ మెల్లగా హెడ్ని పైకి లేపి అతని పెదవులపై చిన్నగా ముద్దు పెట్టింది. అప్పటి వరకు షాక్లో ఉన్న అద్వైత్ తేరుకొని ఆమెను చూసి తడబడుతూ అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్న అద్వైత్ని చూసి నవ్వుకుంది జ్వాల. పాపకి ధైర్యం బాగానే వచ్చింది. The great Advait నందాకి ముద్దు పెడుతుందా, అతను లవ్ చేస్తున్నాడు అన్నదానికి ఆమె మనసు గాలిలో తేలిపోతుంది. మనసంతా సంతోషంగా మారిపోయింది. ఏదో తెలియని ఫీలింగ్ ఆమెలో. పిల్లోని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. బాబుని తలుచుకుంటూ నిద్ర కూడా పోలేదు జ్వాల. ఇక్కడ అద్వైత్ ఆమె అలా ముద్దు పెట్టింది అన్న దగ్గరే అతని బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. అర్థం కావట్లేదు ఎందుకు అలా పెట్టిందో. ఎప్పుడు ఫైరింగ్ మీద ఉండే పాప ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ముద్దు పెట్టింది. How is it possible అని ఎంత ఆలోచించినా అర్థం కాలేదు అతనికి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.